Jai Srikrishna. ఈరోజు Moni amavasya, పైగా ఆదివారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఈ కథను విందాం. ప్రతి ఏటా పుష్యమాస ఆఖరి రోజున వచ్చే అమావాస్యను Moni amavasya అని, చొల్లంగి అమావాస్య అని పిలుస్తారు. ఈ మౌని అమావాస్యను చాలా అంటే చాలా ప్రత్యేకమైనదిగా మన పురాణాలు సైతం పేర్కొంటున్నాయి. మౌని అంటే మౌనంగా ఉండడం అని అర్థం. ఇక ఈ Moni amavasya రోజున మౌన దీక్ష తప్పనిసరిగా పాటించాలి. అంతేకాకుండా అనవసరంగా ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకుండా ఉండి ఈ రోజున పూర్తిగా దైవారాధన చేసుకోవడం అనేది ఎంతో శ్రేయస్కరం. ఈ Moni amavasya మహాశక్తివంతమైనటువంటి గొప్ప రోజు. సాక్షాత్తు వైకుంఠవాసుడైనటువంటి శ్రీమన్నారాయణుల వారు భూలోకంలో మానవుల యొక్క అనారోగ్య సమస్యలను, అలాగే వారి యొక్క ఆర్థిక ఇబ్బందులను, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారిని చూసి వారిని రక్షించడం కోసమై స్వామివారు శ్రీ వీరరాఘవ స్వామిగా అవతరించినటువంటి గొప్ప పర్వదినం. ఇక శ్రీమన్నారాయణుల వారు వీరరాఘవ స్వామివారిగా, లక్ష్మీదేవి కనకవల్లిగా భూమి మీద అవతరించినటువంటి గొప్ప పర్వదినం ఈరోజే. మరి కృతయుగంలో బదరికా ఆశ్రమంలో పురుపుణ్యార్ అనే ఒక మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఇక ఆయన భార్య సత్యవతి. శ్రీ మహావిష్ణువుకు ఎంతో చక్కగా భక్తులైనటువంటి ఈ దంపతులకు చాలా కాలం పాటు సంతానం కలగలేదు. దాంతో వారు చాలా ఎక్కువగా పుత్ర సంతానం కోరుతూ బాధతో ఒక సంవత్సర కాలం పాటు పుత్రకామేష్టి యాగం చేశారు. తత్ఫలితంగా వారికి కొంతకాలానికి ఒక కుమారుడు జన్మించగా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో స్వామివారి ప్రసాదంగా భావించినటువంటి ఆ పిల్లవాడికి శాలిహోత్రుడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. తల్లిదండ్రుల యొక్క మాదిరిగా శాలిహోత్రుడికి కూడా చిన్నతనం నుండే విష్ణుభక్తి బాగా అలవడింది. అటువంటి శాలిహోత్రుడు యుక్త వయసు రాగానే అతను దేశ పర్యటనకై బయలుదేరి దేశంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా దర్శించుకుంటూ ప్రస్తుతం తిరువల్లూరు ప్రాంతానికి చేరుకొని అక్కడ ఒక తీర్థాన్ని చూసి అది ఎంతో పరమ పవిత్రమైనదని చెప్పి గుర్తించి ఆయన అందులో స్నానాన్ని ఆచరించి దైవ ప్రార్థనలు చేస్తాడు. ఆ పవిత్రమైనటువంటి తీర్థంలో దిగిన వెంటనే శాలిహోత్ర మహర్షికి అలౌకికమైనటువంటి గొప్ప ఆనందంతో పాటుగా ఆ ప్రాంతంలోనే ఉండి తపస్సు చేసుకోవాలనేటటువంటి ఆలోచన కలుగుతుంది. అలా ఆయన ఒక సంవత్సరం పాటుగా మౌనంగా ఎటువంటి ఆహారం తీసుకోకుండా తపస్సు, యజ్ఞయాగాలు చేశాడు. ఇక సంవత్సరం పూర్తవుతూనే పూర్ణాహుతి చేసి నైవేద్యం సమర్పించాడు. ఆ తరువాత ఆయన నైవేద్యాన్ని 3 భాగాలుగా చేశాడు. ఒక భాగాన్ని భగవంతుడికి సమర్పించాడు. ఇక రెండో భాగాన్ని అతిథి కోసమై, మూడో భాగాన్ని తన కోసమై ఉంచుకొని ఎవరైనా కానీ అతిథి వస్తారేమోనని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. అదంతా కూడా గమనిస్తూ ఉన్నటువంటి శ్రీమన్నారాయణ వారు శాలిహోత్ర మహర్షిని పరీక్షించాలని చెప్పి అనుకుని ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో అతని వద్దకు వస్తాడు.
ఈ శాలిహోత్ర మహర్షి దగ్గరకు వస్తాడు. ఇక ఆ వృద్ధ బ్రాహ్మణుని చూసినటువంటి శాలిహోత్రుడు అతన్ని బాగా చక్కగా భగవంతుడు పంపించినటువంటి గొప్ప అతిథిగా భావించి అన్ని సత్కార్యాలు చేసి ఆశ్రమంలోకి ఆహ్వానించి అతిథి కోసం ఉంచినటువంటి ఆ ప్రసాదాన్ని ఆయనకు వడ్డిస్తాడు. దానిని భుజించినటువంటి ఆ యొక్క ఆ వృద్ధ బ్రాహ్మణుడు తనకు ఆకలి తీరనే లేదని చెప్పి ఇంకా ఆహారం కావాలని చెప్పి ఆయనకు తెలియజేయడంతో శాలిహోత్రుడు తన కోసం కూడా ఉంచుకున్నటువంటి భాగాన్ని ఆయనకే వడ్డిస్తాడు. ఇక ఆయన తృప్తిగా భోజనాన్ని ఆరగించి వెళ్ళిపోతాడు. అయితే శాలిహోత్రుడికి మాత్రం ప్రసాదం లభించలేదు. ఇక శాలిహోత్ర మహర్షి ఆయన యొక్క నియమం ఏమిటంటే సంవత్సరం పాటు మౌనంగా ఉంటూ ఏ ఆహారము తీసుకోకుండా సంవత్సరంలో కేవలం ఒక్క రోజు మాత్రమే ఆహారం తీసుకోవాలి అనేది ఈ యొక్క మహర్షి యొక్క నియమం అన్నమాట. ఆహారాన్ని ఆ వృద్ధ బ్రాహ్మణుడు తినేశాడు. మరి ఈయనకు ఏమీ కూడా మిగల్లేదు కదా. దాంతో తన తపస్సులో ఏదో కానీ లోపం ఏదైనా ఉండడం వల్లనే తనకు ప్రసాదం లభించలేదేమోనని చెప్పి ఆయన భావించి శాలిహోత్ర మహర్షి మరో సంవత్సరం పాటు తపస్సు చేశాడు. ఆ విధంగా తపస్సు చేసిన తరువాత మరలా కిందటి సంవత్సరం లాగానే వరిపిండితో నైవేద్యాన్ని సిద్ధం చేసుకొని ఆ తరువాత ఇంకొక అతిథి కోసమై ఎదురు చూస్తూ ఉంటాడు. కిందటిసారిలాగానే మరలా శ్రీ మహావిష్ణువు ఒక పండు ముసలి బ్రాహ్మణుడిగా ఆ ఆశ్రమానికి వస్తాడు. ఇక ఆయన్ను సాధారణంగా ఆహ్వానించి ప్రసాదాన్ని ఆయనకు వడ్డిస్తాడు శాలిహోత్రుడు. ఇక తనకు ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి ఆ ముసలి బ్రాహ్మణుడు చెప్పగా శాలిహోత్రుడు తన కోసం ఉంచుకున్నటువంటి భాగాన్ని కూడా ఆయనకే వడ్డిస్తాడు. ఇక శాలిహోత్రుడు ఆ విధంగా వడ్డించినటువంటి ఆహారాన్ని తినేసి తృప్తిగా భుజించినటువంటి ఆ యొక్క వృద్ధ బ్రాహ్మణుడు, నాకు భుక్తాయాసంగా ఉంది, నేను ఎక్కడ విశ్రాంతి తీసుకోవాలి నాయనా అంటూ శాలిహోత్రుని అడుగుతాడు. దాంతో ఇక్కడనే పవళించండి అని చెప్పి శాలిహోత్రుడు తెలియజేస్తాడు. ఆ విధంగా దాంతో ఆ బ్రాహ్మణుడు దక్షిణం వైపు తలపెట్టి ఉత్తరం వైపు కాళ్ళు పెట్టి తూర్పు వైపు చూస్తూ ఆనందంగా పవళిస్తాడు. కిందటి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా గడిచిపోయిందని చెప్పి మరునాడు శాలిహోత్రుడు తీర్థం వద్దకు వెళ్ళి స్నానం చేసి స్వామివారిని చక్కగా జపించుకుంటూ మరలా వెనక్కి తిరిగి వచ్చి ఆశ్రమంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడి వద్దకు వెళ్ళి చూడగా అక్కడ పవలించి ఉన్నటువంటి ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం ఆయనకు కనిపించింది. స్వామి ప్రత్యక్షం అవడంతో శాలిహోత్రుడు ఎంతో సంతోషించి పరిపరి విధాలుగా స్వామివారిని ప్రార్థిస్తాడు. అప్పుడు స్వామివారు ఈ విధంగా అంటాడు శాలిహోత్ర మహర్షితో, ఓ శాలిహోత్ర, నిజం చెప్పాలంటే నేను నిన్ను పరీక్షించాలని చెప్పి పరీక్షించడం కోసం మాత్రమే వచ్చాను. నీ కోరిక ఏదైనా సరే నువ్వు కోరుకో, నిరభ్యంతరంగా నేను తప్పక అనుగ్రహిస్తాను అని చెప్పగా శాలిహోత్ర మహర్షి ఇలా తన యొక్క కోరిక కోరాడు. స్వామి, తమరు ఇక్కడే శాశ్వతంగా ఉండిపోవాలి. అంతేకాకుండా ఎవరైతే తమరి యొక్క దర్శనం కోసమై ఇక్కడికి వచ్చి తమరును దర్శించుకుంటారో మరి అటువంటి వారి యొక్క వ్యాధులు, భయాలు, ఆందోళనలు, వారు చేసినటువంటి పాపాలు అన్నీ కూడా తీరిపోయేలా నువ్వు ఆశీర్వదించు స్వామి అని చెప్పి శాలిహోత్ర మహర్షి స్వామిని ప్రార్థిస్తాడు. దాంతో స్వామివారు శాలిహోత్రుడి యొక్క కోరిక ప్రకారమై తాను విశ్రాంతి కోసమై పవలించినటువంటి ఆ యొక్క శయన రూపంలో ఉన్నటువంటి శ్రీ వీరరాఘవ స్వామివారిగా కొలువు తీరారు. ఆ విధంగా స్వామివారు కొలువు తీరినటువంటి ప్రాంతమే తిరువల్లూరులోని ప్రధానమైనటువంటి గర్భాలయంలో ఉన్నటువంటి 5 శిరస్సుల శేషతల్పంపై శ్రీ వైద్య వీరరాఘవ స్వామివారిగా శయనించి స్వామివారు ఇప్పటికీ కూడా దర్శనమిస్తూ ఉన్నారు. భారీ రూపంతో విభుజాలతో కొలువు తీరి ఉన్నటువంటి స్వామివారు ఒక చెయ్యిని కిందకు ముని శిరస్సుపై ఉంచి మరో చెయ్యి గోడకు ఆనించి దర్శనమిస్తాడు. ఇక స్వామివారి తలకైతే తల దగ్గర ఉన్నటువంటి శాలిహోత్ర మహర్షి పద్మాసన స్థితిలో కూర్చొని ఉంటారు. స్వామివారు చక్కగా ఔషధుల యొక్క మూటను తన తల కింద ఉంచుకొని పయనిస్తూ భక్తుల యొక్క అనారోగ్య సమస్యలను, వారి యొక్క బాధలను తొలగిస్తూ ఉన్నారు. స్వామివారిని ఎవరైతే ఈ అమావాస్య రోజున పూజిస్తారో వారికి ఉన్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా పటాపంచలవుతాయి. ఆ విధంగా గొప్పగా వరుసగా 3 అమావాస్యలు గనక స్వామివారిని పూజించినట్లయితే ఎవరికైతే వ్యాధులుంటాయో ఆ వ్యాధులన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలాగే ఆ యొక్క కృతాపనాశిని తీర్థంలో భక్తులు స్నానం చేసినంత మాత్రం చేతనే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పరమపురుషుడైనటువంటి శ్రీ వీరరాఘవ స్వామివారి గురించి భక్తుల పాపాలను పోగొట్టేటటువంటి కృతాపనాశిని తీర్థం గురించి భక్తితో స్వామివారికి ఒక్కసారి ఒక్క మాట చెప్పినా, లేదా పెద్దలు చెప్పడం ద్వారా విన్నా, లేదా కథలను ఇతరులకు చెప్పినా సర్వశుభాలు కలుగుతాయని శ్రీ మార్కండేయ పురాణం సైతం చెబుతుంది. స్వామివారు శాలిహోత్ర మహర్షికి శ్రీ వీరరాఘవ స్వామివారిగా దర్శనమిచ్చినటువంటి రోజే ఈ మౌని అమావాస్య రోజు. మరి ఈ అమావాస్యను తమిళనాడులో తై అమావాస్య అని కూడా పిలుస్తారు. అయితే ఈ తై అమావాస్య రోజున శ్రీ వీరరాఘవ స్వామివారి యొక్క దర్శనాని కోసమై తండోపతండాలుగా భక్తులందరూ కూడా తరలి వస్తారు.
అనేక రకములైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉండేవారు, అలాగే దుష్ట దోషాలతో బాధపడుతూ ఉండేవాళ్ళు, అలాగే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ బాగా డబ్బు సమస్యలతో ఉన్నవారు స్వామివారి ఆలయానికి వెళ్ళి అక్కడ సుతాపనాశిని తీర్థంలో చక్కగా బెల్లం వేసి వస్తారనమాట. ఆ విధంగా వేస్తే వారికి ఉన్నటువంటి దృష్టి దోషాలు, అలాగే ఏదైనా కానీ అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయనేది గొప్ప విశ్వాసం. ఇక ఈ అమావాస్య రోజున నరసింహస్వామి వారిని కనుక పూజించినట్లయితే శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోతాయనేది, పూర్వజన్మ పాపాలన్నీ కూడా నశించిపోతాయనేది పురాణాలు సైతం పేర్కొంటున్నటువంటి గొప్ప విషయం. మరి ఇప్పుడు మనం తప్పకుండా ఈ రోజున ఒక రాజు తన యొక్క పితరులకు ఏ విధంగా మోక్షం కలిగించాడో, భగవంతుడైనటువంటి పరమేశ్వరుడు యమధర్మరాజు ఎలా ప్రత్యక్షమయ్యారో అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. ఈ కథను పూర్తిగా చూడండి. త్రేతాయుగ కాలంలో గోదావరి నదీ తీరాన చొల్లంగి అనే పుణ్యక్షేత్రం ఉండేది. ఈ పవిత్రమైనటువంటి భూమిలో మహర్షుల యొక్క ఆశ్రమాలు, శివాలయాలు, అలాగే శివాలయ ఘంటధ్వనులు వేద మంత్రాల పట్టణంగా చక్కగా ఆకాశాన్ని తాకేలా ఉండేవి. విదర్భ దేశానికి రాజు సుధన్వుడు. అతను చాలా ధర్మాత్ముడు. ప్రజలను తన యొక్క కన్నబిడ్డల్లా చూసుకుంటూ ఉండేవాడు. అయితే అతని యొక్క హృదయంలో మాత్రం ఒక పెద్ద బాధ అనేది ఎప్పుడూ ఉండేది. అతని భార్య మృదులాదేవికి ఎంతకాలమైనా కానీ సంతానం కలగలేదు. ఇక సుధన్వుడు అన్ని రకాల పుణ్యకార్యాలు చేశాడు. గోదానం చేశాడు, భూదానం చేశాడు, యజ్ఞాలు, ఆలయ నిర్మాణాలు, ఇలా అన్ని కార్యాలు కూడా ఆయన భక్తిగా ఆచరించాడు. అయినప్పటికీ కూడా ఎటువంటి ఫలితం లేదు. పైగా రాజ్యంలో కూడా అప్పుడప్పుడే చిన్న చిన్న సమస్యలు కూడా మొదలయ్యాయి. వర్షాలు సరిగ్గా కురవడం లేదు, పంటలు కూడా పండడం లేదు. ఇక ఒక రాత్రి సుధన్వుడు భవనంలో కూర్చొని ఆకాశాన్ని చూస్తూ ఇలా విలపిస్తూ ఉంటాడు. ఓ భగవంతుడా, నేను ఎప్పుడూ కూడా ధర్మాన్ని విడిచిపెట్టింది లేదు. అయినప్పటికీ కూడా నాకు మాత్రమే ఈ కష్టాలు ఎందుకు స్వామి? ఏ పాపం నన్ను విడిచిపెట్టడం లేదు. అప్పుడే అదే సమయంలో ఆకాశంలో దివ్యమైనటువంటి వెలుగు ప్రకాశిస్తుంది. నారాయణ నారాయణ అనే స్వరంతో దేవర్షి అయినటువంటి నారదుల వారు అక్కడ ప్రత్యక్షమవుతారు. సుధన్వుడు సాష్టాంగ నమస్కారం చేస్తాడు నారదుడికి. నారద మహర్షి చిరునవ్వులు నవ్వుతూ ఇలా అంటాడు. ఓ రాజా, నీ బాధకు కారణమనేది నీ పాపం కాదు నాయనా, నీ పితరుల యొక్క రుణం. సుధన్వుడు ఆశ్చర్యపోయి వింటూ ఉంటాడు. ఏంటి మహర్షి మీరంటున్నది అని అడగగా నారదుడు ఇలా వివరిస్తాడు. రాజా, గరుడ పురాణంలో చెప్పినట్లుగా ప్రతి మనిషికి కూడా 3 రుణాలు ఉంటాయి. దేవరుణం, ఋషి రుణం, అలాగే పితృ రుణం. నీ పితరులు అంటే తాతలు, ముత్తాతలు, వారు పితృలోకాల్లో కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. వారికి ఇప్పటి వరకు కూడా మోక్షం కలగలేదు. వారి జీవిత కాలంలో వారు తమ పితరులకు సరిగ్గా శ్రాద్ధం చేయలేదు. ఆ బాధ్యత ఇప్పుడు నీ మీదనే ఉంది నాయనా.
అని చెప్పగా, మహర్షి ఇప్పుడు నేను ఏం చేయాలి వివరంగా చెప్పండి అంటూ సుధన్వ మహారాజు అడుగుతాడు. నీవు గోదావరి తీరానున్నటువంటి చొల్లంగి క్షేత్రానికి వెళ్ళు. రాబోతున్నటువంటి అమావాస్య రోజున అక్కడ పితృతర్పణం చెయ్యి. ఆ యొక్క స్థలం అన్నీ కూడా పితృతీర్థాలతో ఎంతో ఉత్తమమైనది. స్వయంగా పరమేశ్వరుడు ఆశీర్వదించినటువంటి గొప్ప స్థలం. అక్కడ చేసినటువంటి కర్మ 7 తరాలు పితరులకు మోక్షాన్ని ఇస్తుంది. సుధన్వుడు మరుసటి రోజే అక్కడకు చేరుకుంటాడు, బయలుదేరుతాడు. చాలా రోజులు ప్రయాణం తర్వాత అతను చొల్లంగి క్షేత్రానికి చేరుకుంటాడు. గోదావరి నదీ తీరంలో ఎంతో పవిత్రంగా చక్కగా ఉన్నటువంటి ఆ క్షేత్రంలో నీరు స్వచ్ఛంగా ప్రవహిస్తూ ఉంటాయి. ఇక అక్కడ పక్కనే ఒక పెద్ద శివాలయం ఉంటుంది. ఆ ఆలయం పురాతనమైనటువంటి ఆలయం. ఆ దగ్గరే గోదావర అనే ఒక మహర్షి, వృద్ధ మహర్షి ధ్యానంలో ఉంటాడు. సుధన్వుణ్ణి చూస్తాడు. రాజా, నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను. రేపు అమావాస్య. ఈ రాత్రి నీవు విశ్రాంతి తీసుకో. తెల్లవారుజామున కర్మ చేద్దాం అని చెబుతాడు. ఇక అమావాస్య ఉదయం తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో గోదావరి మహర్షి సుధన్వుణ్ణి మేల్కొలుపుతాడు. సుధన్వుడు స్నానం చేసి పవిత్రమైనటువంటి వస్త్రాలను ధరిస్తాడు. ఇక ఆ మహర్షి అన్ని సామాగ్రిని కూడా సిద్ధం చేసి ఉంచుతాడు. నల్ల నువ్వులు, అక్షింతలు, తులసి ఆకులు, అన్నం, అలాగే పాలు, నెయ్యి అన్నీ కూడా సిద్ధం చేసి, రాజా నదిలో దిగు, మోకాళ్ల వరకు నీళ్లల్లో నిలబడు, దక్షిణ దిశ వైపుగా తిరుగు, పితృలోకం దక్షిణంలోనే ఉంటుంది. ఇక సుధన్వుడు వెంటనే గోదావరి నీళ్ళల్లోకి దిగుతాడు. దక్షిణం వైపుగా తిరిగి నువ్వులు నీళ్ళల్లో కలిపి తర్పణాన్ని ఇవ్వసాగాడు. ఇక తండ్రిగారు, తాతగారు, ముత్తాతగారు మీ అందరికీ కూడా ఈ తర్పణం అనేది ఇస్తున్నాను, మీరు తృప్తి పొందండి, మీకు మోక్షం కలగాలి అంటూ సుధన్వుడి యొక్క కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. గొంతు భావోద్వేగంతో వణికిపోతూ ఉంటుంది. ఆ తర్పణ జలం నదిలో కలిపేసరికి ఒక అద్భుతం జరుగుతుంది. నీళ్లు బంగారు కాంతులతో మెరిసిపోతూ ఉంటాయి. ఆ తరువాత నది ఒడ్డుకు వస్తాడు ఆ రాజు. అన్నం, పాలు, నువ్వులు, బెల్లం కలిపి పిండాలు తయారు చేస్తాడు. ఇక సుధన్వుడు ఆ విధంగా భక్తితో మోకాళ్లపైనే కూర్చొని ఒక్కొక్క పిండాన్ని కూడా ఉంచుతూ ఇలా అంటాడు. నా తండ్రి గారికి ఈ పిండం, నా తాతగారికి ఈ పిండం, నా పితామహులందరికీ కూడా నేను మీరందరూ కూడా తృప్తి చెందాలని చెప్పి ఈ ఆహారాన్ని ఇస్తున్నాను, స్వీకరించండి, తృప్తి చెందండి. ప్రతి పిండం ఉంచేటప్పుడు సుధన్వుడు కన్నీళ్లు ఆగలేదు. అతని హృదయంలో ఉన్నటువంటి ప్రేమ, భక్తి అన్నీ కూడా ఆ కర్మలో కలిశాయి. ఇక అకస్మాత్తుగా దక్షిణ దిశ నుండి దివ్యమైనటువంటి వెలుగు వస్తుంది. ఆ వెలుగులో కొన్ని దివ్యమైనటువంటి రూపాలు కనిపిస్తాయి. కుమారా సుధన్వ, మేము మీ పితరులం నాయన. ఎన్నో సంవత్సరాల కాలం నుండి మేము పితృలోకంలో విపరీతమైనటువంటి కష్టాలను అనుభవిస్తున్నాం.
అయితే మాకు మోక్షం రాలేదు. కానీ ఈరోజు నీవు చేసినటువంటి తర్పణం, ఈ పిండదానం మాకు నేరుగా చేరుకుంది. నీ భక్తి, నీ ప్రేమ, నీ కన్నీరే మాకు తృప్తినిచ్చాయి. మేమిప్పుడు మోక్షానికి వెళ్ళబోతున్నాం. నిన్ను ఆశీర్వదిస్తున్నాం. నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది. నీ యొక్క రాజ్యం కూడా తప్పకుండా గొప్పగా అభివృద్ధి చెందుతుంది అని పలుకుతారు. సుధన్వుడు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అదే సమయంలో శివాలయం నుండి ఘంటానాదం వినిపిస్తుంది. ఇక ఆ శివలింగం మీద నుండి దివ్యమైనటువంటి కాంతిపుంజం ప్రకాశిస్తుంది. భగవంతుడైనటువంటి పరమేశ్వరుడి యొక్క స్వరం వినిపిస్తుంది. ఇక రాజా సుధన్వ, నీ పితృభక్తి చూసి నేను కూడా సంతోషించాను నాయనా. ఈరోజు నుండి ఈ అమావాస్యను చొల్లంగి అమావాస్య అని పిలుస్తాను. ఈరోజు ఈ క్షేత్రంలో కర్మ చేసిన వారి యొక్క 7 తరాల పితరులకు కూడా మోక్షం కలిగేలా నేను అనుగ్రహిస్తున్నాను. నీకు నా ఆశీర్వాదం. ఒక్క సంవత్సరంలోనే నీకు పుత్రుడు రూపంలో తప్పకుండా జన్మిస్తాడు. ఇక అప్పుడే దక్షిణ దిశ నుండి కూడా మరొక దివ్యమైనటువంటి తేజస్సు వస్తుంది. అక్కడ యమధర్మరాజు ప్రత్యక్షమవుతాడు. రాజా, నేను పితరుల యొక్క అధిపతిని. అమావాస్య నాడు భూలోకం అలాగే పితృలోకం మధ్య ఒక ద్వారం తెరుచుకుంటుంది. కానీ చొల్లంగి క్షేత్రం మాత్రం ఎంతో గొప్ప విశేషమైనది. ఇక్కడ చేసినటువంటి కర్మ 7 తరాల పాటు పితరులకు చేరుకుంటుంది. చూడు అంటూ యమధర్మరాజు తన యొక్క దండాన్ని ఎత్తుతాడు. సుధన్వ మహారాజు చూస్తాడు. దివ్య కాంతిలో అనేక ఆత్మలు పైకి ఎగురుతూ ఉంటాయి. ఆనందంతో నృత్యం చేస్తూ ఉంటాయి. అవి అతని యొక్క పితరుల యొక్క ఆత్మలు మోక్షాన్ని పొందుతూ ఉంటాయి. ఆ విధంగా యమధర్మరాజు ఆ రాజును ఆశీర్వదించి అక్కడి నుండి అంతర్ధానమవుతాడు. ఇక సుధన్వుడు తిరిగి రాజధానికి వస్తాడు. అక్కడే అద్భుతమైనటువంటి మార్పులు రావడం జరుగుతాయి. వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి, రాజ్యం కూడా అభివృద్ధి చెందుతుంది. ఆ విధంగా ఒక సంవత్సర కాలం పాటుగా ఎంతో సంతోషంగా ఆ రాజ్యం ఉంటుంది. సంవత్సరం తర్వాత పరమేశ్వరుడు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆ రాణికి పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడికి పితృదత్త అని నామకరణం చేస్తారు. అంటే ఆ పేరుకు అర్థం పితరులు ఇచ్చినటువంటి బహుమానం అని. ఇదంతా కూడా పితృదేవతల యొక్క ఆశీర్వచనాలే. దీనికి కారణమంతా కూడా పితృదేవతలేనని చెప్పి సుధన్వుడు తన యొక్క ప్రజలందరికీ కూడా ఆనందంగా తెలియజేస్తాడు. ప్రియమైనటువంటి నా ప్రజలారా, మనం ఎన్ని గొప్ప పనులు చేసినప్పటికీ పితరుడి యొక్క రుణం తీర్చుకోకపోతే అవన్నీ కూడా వ్యర్థమే. మన పితరులే మనకు జీవితాన్ని ఇచ్చారు. వారి యొక్క ఆశీర్వచనాలు లేకుండా మనకు ఎటువంటి శుభాలు కూడా కలగవు. ఈ చొల్లంగి అమావాస్య రోజున పితృతర్పణం చేస్తే తప్పకుండా 7 తరాల పితరులకు మోక్షం, పితృదోషం కూడా తొలగిపోతుంది, సంతానం కలుగుతుంది, ఆరోగ్యం, సంపద లభిస్తుంది. మీ పితరులు కూడా ఎంతో శాంతిగా ఉంటారు.
వారు అలా శాంతిగా ఉంటేనే మనం కూడా సంతోషంగా ఉంటాం. కాబట్టి నేటికి కూడా చొల్లంగి అమావాస్య ఎంతో గొప్పగా పరిగణింపబడింది. ప్రతి సంవత్సరం వేల మంది భక్తులు ఈ చొల్లంగి క్షేత్రానికి వచ్చి తమ యొక్క పితరులకు తర్పణాన్ని చేస్తూ ఉంటారు. ఇది కేవలం ఆచారం మాత్రమే కాదు, భూలోకం పితృలోకం కలిసేటటువంటి పవిత్రమైనటువంటి గొప్ప క్షణం. మీ పితరులను తప్పకుండా మనం గుర్తుంచుకోవాలి, వారికి కృతజ్ఞత చెప్పాలి. వారి ఆశీర్వచనాలే మన జీవితానికి నిజమైనటువంటి గొప్ప సంపద. ఇప్పుడు చొల్లంగి అమావాస్య కథ గురించి విన్నారు కదండి. రాజైనటువంటి సుధన్వుడు తన పితరులకు ఏ విధంగా మోక్షం కలిగించాడనేది తెలుసుకున్నారు కదా. మరి మనం ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం మన యొక్క పితరులను ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. వారికి తర్పణం, శ్రాద్ధం చేయడం మన యొక్క ధర్మం. వారి ఆశీర్వచనాలే మన జీవితానికి అసలైనటువంటి గొప్ప సంపద. మరి ఈరోజు చెప్పినటువంటి ఈ వివరణ మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరిన్ని పురాణ కథల కోసం మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. Jai Srikrishna.